విద్యార్థులు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే చదువుపై శ్రద్ధ చూపుతారని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో డైట్, కాస్మెటిక్స్ ఛార్జీల పెంపు ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా జడ్చర్ల పట్టణంలోని కావేరమ్మపేటలో తెలంగాణ మైనార్టీ బాలికల గురుకుల పాఠశాల, జూనియర్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు కలెక్టర్కు ఘన స్వాగతం పలికారు. పాఠశాల, జూనియర్ కళాశాలలోని తరగతి గదులను, పరిసరాలను, వంటగదిని, స్టోర్ రూంలో బియ్యం, కూరగాయలను, సరుకులను పరిశీలించారు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థులతో ముఖాముఖి అయ్యారు. ఇంగ్లీష్ తదితర పాఠ్యాంశాలను చదివించారు. పాఠశాలల్లో అందిస్తున్న సౌకర్యాలు, బోధన, ఆహారం నాణ్యత గురించి విద్యార్థులతో కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఇక పాఠశాలల్లో భోజనం గురించి రుచిగా, నాణ్యతతో అందిస్తున్నట్లు, ఉపాధ్యాయులు బోధన గురించి బాగా ఉందని తెలిపారు. విద్యార్థినులు ఇంగ్లీష్లో కష్టమైన పదాలను రాసుకొని అర్థం తెలుసుకుంటే బాగా అర్థం అయి గుర్తుండిపోతాయని అన్నారు.